Welcome to D9 TV. నేను మీ రమాదేవి. ఈరోజు మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఘట్కేసర్ మండల చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో గానశ్రీ సాయి జిఎస్ఎస్ హాస్పిటల్కి చెందిన ముగ్గురు డాక్టర్లు పాల్గొన్నారు. డాక్టర్ సౌమ్యారెడ్డి మాట్లాడుతూ ఈరోజు ఇక్కడ బీపీ, షుగర్ అన్ని వ్యాధులకు ఫ్రీగా చెక్ చేశామని, అలాగే మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చామని అన్నారు. ఈ హాస్పిటల్ 24 గంటలు అందుబాటులో ఉంటుందని, ఇందులో facilities trauma, ortho, maternity, high risk pregnancy, gynaecology department, fertility department, medical ICU, general surgery, paediatrics, laparoscopic surgery, general medicine, ENT, dental, pharmacy, X-ray, ECG, 2D echo, lab services, endoscopy, physiotherapy ఉంటుందని, చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు ఈ సర్వీసులను ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నారు. ఈ ఫ్రీ క్యాంప్లో పాల్గొన్న వారు doctor Soumya Reddy gynaecologist, doctor Srikanth duty doctors, అలాగే 80 మంది పేషెంట్లు పాల్గొన్నారు.
రెండింటికి, బీపీకి షుగర్కి. ఏం టాబ్లెట్స్ వాడుతున్నారో తీసుకొచ్చారా?
షుగర్కి ఏమో 5 500.
ఓకే.
బీపీకి సార్టన్ 40 mg.
Okay.
Sartan.
Telmisartan. Okay. ఎంతది? 40యా 20?
40.
40. ఒకసారా రెండు సార్లా? అయితే బీపీ షుగర్ రెండు కంట్రోల్లోనే ఉన్నాయండి. ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా? ఏం లేవుగా. జస్ట్ ఊరికే చెకప్ చేయించుకోవడానికి వచ్చారు. అంత బాగానే ఉంది. వాకింగ్ అయితే కంటిన్యూ చేయండి. వాకింగ్ చేసి మొత్తానికి ఇద్దరు కలిపి ఏ వాడుతున్నారు అన్ని అడి తిప్పి ఇటు తిప్పి. సరే.
ఇది ఓఆర్ఎస్ ఇది ఇచ్చారు మేడం.
దీంట్లో షుగర్ ఉంటుంది కదా, డెక్స్ట్రోజ్ ఉంది, 75 డెక్స్ట్రోజ్ ఉంది.
అయితే నేను చెప్పాను కూడా, షుగర్ ఉంది, బీపీ ఉంది.
అందుకని ఈరోజు ఏమి ఇవ్వకుండా జస్ట్ నిమ్మకాయ నీళ్ళు ఇవ్వండి ఈరోజు.
నిమ్మకాయ ఇవ్వచ్చా మేడం?
ఇవ్వచ్చు.
ఇది నీరసానికి ఏమన్నా ఉన్నాయా?
టాబ్లెట్ రాశాను, బి కాంప్లెక్స్.
రాసారా?
జ్ఞానశ్రీ సాయి హాస్పిటల్ అంటే జిఎస్ఎస్ హాస్పిటల్ నారపల్లిలో ఇప్పుడు ఒక 4 నెలల నుంచి స్టార్ట్ చేశాము. ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇక్కడ అన్ని రకాల కేసులు చూడబడతాయి. అయితే స్పెషల్గా హై రిస్క్ ప్రెగ్నెన్సీ, తర్వాత ఫర్టిలిటీ కేసెస్, తర్వాత ట్రామా అంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ ఏదైనా అలా ఆర్థోపెడిషన్ కేసెస్ అవి 24 అవర్స్ అవైలబుల్ ఉంటాము, ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ని. సో అందరూ ఈ ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి స్టార్ట్ చేసాం. అంటే ఇంతకుముందు అక్కడ క్యూర్ ఉండేది, అది క్లోజ్ చేసేసాము. క్లోజ్ చేసేసారు. చేసేసిన తర్వాత ఈ జిఎస్ఎస్ హాస్పిటల్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి 2 to 3 months, 2-3 నెలలు అవుతుంది. అయితే ఈరోజు ఇక్కడ చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఒక ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ వచ్చి అన్ని అవకాశం వినియోగపరుచుకున్నారు. ఫ్రీగా బ్లడ్ టెస్ట్లు, మందులు ఇవ్వడం, కన్సల్టేషన్స్ ఇవ్వడం. సో అవసరమైన వాళ్ళని హాస్పిటల్కి రమ్మని చెప్పడం జరిగింది. అంతా చాలా రెస్పాన్స్ అది చాలా మంచిగా ఉంది. అండ్ ఇలాగే ఫ్రీ క్యాంపులు ఫర్దర్గా కూడా కంటిన్యూ చేస్తాము. అందరూ అన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో హాస్పిటల్ గురించి స్పెషల్గా చెప్పాలంటే కామన్ మెన్కి అందుబాటులో ఆధునిక నాణ్యమైన వైద్యం ఎక్స్పీరియన్స్ డాక్టర్స్తో ఇవ్వబడుతుంది.
టెస్ట్ అట్లాంటివి ఏమైనా పెడతారా?
అన్ని రకాల టెస్టులు జరుగుతాయి. క్యాంపులో కొన్ని ఫ్రీగా చేస్తాము. అక్కడ హాస్పిటల్లో మాత్రం అన్ని రకాల టెస్టులు అధునాతనమైన వైద్య పరికరాలతోటి అన్ని టెస్టులు జరగబడును. సో ల్యాబ్ ఫెసిలిటీ ఉంది, ఫార్మసీ అండ్ ఎక్స్రే, అన్ని స్కానింగ్, అన్ని ఫెసిలిటీస్ హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి.
ప్యాకేజ్ ఏమైనా పెట్టారా టెస్ట్లకి ఏమైనా?
ప్యాకేజ్ అంటే అంబులెన్స్ సర్వీస్ కూడా ఉంది. ప్యాకేజ్ అంటే కామన్ మెన్కి అందుబాటులో ఉంటుంది. ప్యాకేజెస్లోనే ఉంటాయి అన్నీ. సో అంటే ఒకసారి హాస్పిటల్కి వచ్చాక అమ్మో ఇంత బిల్ అయింది అని అయితే ఎవరు అనుకోరు. సో కామన్ మెన్కి అందుబాటులోనే ఉంటుంది.
ఈ క్యాంప్లో ఎంతమంది డాక్టర్స్ పాల్గొన్నారు?
ఈ క్యాంప్లో ముగ్గురు డాక్టర్స్ ఉన్నాము. సో నేను గైనకాలజిస్ట్ని, తర్వాత మా డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు, ఒక ఫిజిషియన్ ఉన్నారు. సో ఈ క్యాంప్ చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. సో సుమారుగా ఒక 50 మంది వచ్చారండి.
ఎంతమంది వచ్చారు మేడం? మామూలు పేషెంట్లు ఎంతమంది వచ్చారు?
అప్రాక్సిమేట్గా ఒక 50 మంది ఉపయోగించుకున్నారు. ఈవెన్ దో మేము ఎంత పెద్దగా క్యాంపెయిన్ ఏం చెయ్యకపోయినా సడన్గా అప్పటికప్పుడు అనుకుని పెట్టినా కానీ ఒక 50 మంది దాకా ఉపయోగించుకున్నారు.
ఎట్లా ఉంది మేడం రెస్పాన్స్? ఎలా?
రెస్పాన్స్ చాలా బాగుందండి. రెస్పాన్స్ చాలా బాగుంది. మాకు ఎంకరేజింగ్గా కూడా ఉంది ఫర్దర్గా ఇంకా క్యాంపులు అవి పెట్టాలని.
జిఎస్ఎస్ హాస్పిటల్ నుంచి మేడం వాళ్ళు వచ్చారు. ఫ్రీగా షుగర్‌కి, బీపీకి, థైరాయిడ్‌కి అన్నిటికీ టెస్టులు చేస్తున్నారు. మేము కూడా చూపించుకోవడానికి వచ్చాం. నేను మా హస్బెండ్ కూడా చూపించుకున్నాం. మంచిగా చూస్తున్నారు. మంచిగా టెస్టులు చేస్తున్నారు. ఫ్రీ మెడిసిన్ ఇస్తున్నారు. ట్రీట్మెంట్ కూడా బాగుంది. అందరూ మంచిగా రెస్పాన్స్ అవుతున్నారు.
Free blood test.
మీకేమనిపిస్తుంది?
మాకు మంచిగుంది సార్.
మంచిగా కలిసారా మేడం గారు?
మంచిగా అనిపించింది.
డాక్టర్ కలిసారా?
ఆ! మేడం గారిని కలిసాము. బా చూసారు. బా మాట్లాడారు. మెడిసిన్ కూడా ఇచ్చారు. టెస్టులు ఏమన్నా ఉన్నా కూడా చేయించుకోమని చెప్తున్నారు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అడుగుతున్నారు.
ఎక్కడుంది ఐడియా ఉందా మీకు హాస్పిటల్ అది?
అహా! ఇప్పుడే విన్నాను.
చౌదరి కూడా వరంగల్ హైవే పైన ఉంటుంది.
Okay sir. Thank you. వస్తాం.
హాస్పిటల్కి రామన్నారా మిమ్మల్ని?
ఆ! ఏమన్నా ఉంటే కంప్లెయింట్స్ ఏమున్నా సరే రండనే చెప్పారు.
నా పేరు రామకృష్ణ అండి. మా ఊర్లో జిఎస్ఎస్ హాస్పిటల్ క్యాంప్ వేశారు, ఫ్రీ క్యాంపు. దాంట్లో బాగానే చూస్తున్నారు వీళ్ళంతా. టెస్టులు కూడా ఫ్రీగానే చేస్తున్నారు అంతా.
మెడిసిన్ ఫ్రీగా
మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు.
షుగర్.
షుగర్‌కి, బీపీకి, థైరాయిడ్‌కి టెస్టులు చేస్తున్నారు.
చేయించుకుర్రా మీరు?
చూపించుకున్నాం.
షుగర్, బీపీ చేయించుకున్నాను సార్.
షుగర్, బీపీ చేయించుకున్నాం.
థైరాయిడ్ లేదు కనుక చేయించుకోలేదు.
థైరాయిడ్.
ఓకే
హ్మ్. ఇప్పుడు హాస్పిటల్ కూడా అవసరమైతే రమ్మని చెప్పారు.
అన్ని టెస్టులు ఉన్నాయన్నారు.
డాక్టర్ గారిని కలిసా.
మీకు తక్కువలోనే చేస్తాము రండి అని చెప్పారు.
ఓకే. టెస్ట్ బాగా తక్కువ చేస్తామన్నారు.
ఆ!
నా పేరు Madhavareddy. So JSS hospital marketing మేనేజర్ని. సో మన హాస్పిటల్ ఇంతకుముందు మేడిపల్లిలో ఉంది. ఈ fertility centre and IVF centre అది జేఎస్ఎస్ హాస్పిటల్. ఇప్పుడు మా నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మెయిన్ రోడ్ మీద Chowdariguda, Vijayapuri colony main road, Warangal హైవేలో ఓపెన్ చేసామండి జేఎస్ఎస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని. సో ఆ హాస్పిటల్లో trauma, so fertility, so high risk.
అది ఇదివరకు వేరే హాస్పిటల్ ఉండే కదా, క్యూర్ హాస్పిటల్ ఉండే కదా సార్ అది.
వేరేది ఉండే, ఇంతకుముందు వేరే ఉండే. హాస్పిటల్ తీసేసాక మేము టేక్ ఓవర్ చేసాము. అది చేసేసి దాన్ని అంతా మోటివేట్ చేసి ఇంకా ఎక్కువ సో లోపట ఇన్స్ట్రుమెంట్స్ కానీ, సో డిజిటల్ ఎక్స్రేస్, సో ల్యాబ్లో కూడా డిజిటల్ మిషన్స్, సో అలా పెట్టాము. సో మా 2 థియేటర్స్ పెట్టామండి. ఒకటి ఆర్థోపెడిక్ అండ్ జనరల్ కూడా. సో అలా అన్ని ఫెసిలిటీ, పోస్ట్ ఆపరేటివ్ వార్డు కానీ, జనరల్ వార్డు కానీ, అట్లా 3-4 ఫ్లోర్స్లో మేము అన్ని పేషెంట్స్కి ఏదైతే కావాలో అన్ని ఫెసిలిటీ ఇచ్చే విధంగా. సో ఎక్కువ అవునండి.
అంటే మీరు మార్కెటింగ్ అంటారు కదా సార్, ఇప్పుడు ప్రజలకి మీ హాస్పిటల్కి రావాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలంటే, సో ఆ హాస్పిటల్ నుంచి ఇప్పుడు మేము మొదటగా ఇక్కడ చౌదరిగూడ మున్సిపాలిటీ ఆఫీస్లో మేము ఫ్రీ క్యాంప్ పెట్టామండి ఈరోజు. సో ఆ ఫ్రీ క్యాంప్ పెట్టడం వల్ల మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అయింది. సో అందరు కూడా మా హాస్పిటల్ ముందు మేడిపల్లిలో మేము విన్నామండి, మాకు తెలుసు మంచి ట్రీట్మెంట్ ఉంది అక్కడ. సో చాలామందికి ప్రెగ్నెన్సీలో సక్సెస్ అయింది. సో అలాగే ఇక్కడ మాకు పెట్టారంటే కూడా మేము అందరం ఇక్కడికే వస్తాము. ఇక్కడ పేషెంట్ చాలామంది ఉన్నారు. సో జనరల్ కూడా ఓపెన్ అయింది కాబట్టి అన్ని రకాలుగా main orthopaedic and general and fertility ఉంది కాబట్టి, సో ఇక్కడ మాకు అన్ని బెడ్లు సౌకర్యం కానీ, ఏసీ బెడ్స్ కానీ అన్నీ ఉన్నాయి. మంచి డాక్టర్స్ ఉన్నారు. ట్రీట్మెంట్ మీ గురించి తెలుసు కాబట్టి మేము ఇక్కడికే వస్తామండి అని అందరూ కూడా
ఒక నార్మల్ పేషెంట్కి అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీరు రీజనబుల్లో అండి, మరీ హై కాకుండా. సో చూసి పేషెంట్స్ కూడా మంచి ట్రీట్మెంట్ ఇస్తూ మంచి కావాలనే మా హాస్పిటల్ ధ్యేయమండి. అది ఇంపార్టెంట్. అందులో పూర్ పేషెంట్స్ కూడా చాలామందికి ఇట్లా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వారి వారి విలేజ్లకి, వారి వారి గ్రామ పంచాయతీలకు కానీ మున్సిపాలిటీ ఆఫీసులకు పోయి ఎవ్రీ సండే ఇలా మేము క్యాంపులు పెడుతున్నాం ఫ్రీగా.
ఆరోగ్యశ్రీ ఇలాంటివి అట్లాంటివి ఏమైనా టేకప్ చేస్తారా?
అది మేము అన్నీ అప్లై చేసామండి. అది కూడా తీసుకుంటాం ముందు ముందు. అన్ని ఇన్సూరెన్స్లు కానీ, ఆరోగ్యశ్రీ కానీ అవి కూడా అతి త్వరలో అవి కూడా అందుబాటులోకి వస్తాయి. సో ఈ ఫ్రీ క్యాంప్ వల్ల అక్కడ మీడియం పీపుల్స్ కానీ, పూర్ పీపుల్స్ కానీ వాళ్ళందరికీ సో మంచి డాక్టర్స్తో చెక్ చేయించి, సో వాళ్ళకి కావాల్సింది BP and sugar and blood test and pharmacy medicines అవి కూడా అందరికీ ఫ్రీ ఇస్తున్నామండి. సో ఇక్కడ ఇస్తున్నాం కదా అని మా హాస్పిటల్కి వాళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా చాలా రీజనబుల్గా ట్రీట్మెంట్ ఉంటుంది, దాంట్లో సందేహం ఏం లేదండి. సో కాబట్టి 24 అవర్స్ అవైలబుల్లో డాక్టర్స్ ఉంటారు, ఎమర్జెన్సీలో అన్న ట్రీట్మెంట్ ఉంటుంది. సో అలాగే 24 hours by 7 ambulance సౌకర్యం ఉంటుంది. సో ఎక్కడ కూడా ఏ హాని జరగకుండా పేషెంట్కి సేఫ్ సైడ్గా మంచి ట్రీట్మెంట్ ఇచ్చేలా మా యొక్క జిఎస్ఎస్ హాస్పిటల్ ధ్యేయం అండి.
ఇప్పుడు ఎండి గారు ఎవరు?
ఏమండి?
హాస్పిటల్కి ఎండి గారు ఎవరు?
ఎండి గారు doctor Vinay Kumar sir. And so కాబట్టి సార్ కూడా ఆర్థోపెడిక్ సర్జన్. సో తను కూడా చాలా ఎప్పుడు అవైలబుల్లో ఉంటారు. ఇప్పటికి కూడా చాలా ఆపరేషన్స్ అయ్యాయి అక్కడ, మల్టిపుల్ ఆపరేషన్స్ కూడా చేస్తారు సారు. సో కాబట్టి మంచి doctors, gynaec and ortho, general, so అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి మా దగ్గర.
ఓకే.
ప్లీజ్ ఈ యొక్క అవకాశాన్ని మా హాస్పిటల్ నుంచి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.